మళ్ళీ తిరిగి బాగుపడలేనంతగా చెడిపోయావా? మళ్ళీ తిరిగి బాగుపడలేనంతగా నీ కుటుంబం పాడైపోయిందా? మళ్ళీ తిరిగి బాగుపడలేనంతగా నీ శరీరం పాడైపోయిందా? మళ్ళీ తిరిగి బాగుపడలేనంతగా నువ్వు బలహీనుడు అయిపోయావా? బలహీనరాలు అయిపోయావా? పాపంలో పడిపోయావా? చెడిపోయావా? ఎండిపోయావా? నీ మనసుకు నువ్వు అనుకుంటున్నావా, ఇక మళ్ళా నేను బాగుపడే పరిస్థితి కనబడట్లేదు, మళ్ళా తిరిగి నేను నార్మల్ పొజిషన్లో జీవించే పరిస్థితి కనబడట్లేదు అని నీవు అనుకోనుచున్నావా?
అనుకోనుచున్నావా? అనుకోనుచున్నావా?
అట్లయితే నువ్వు అనుకోవటమో లేకపోతే నిన్ను గురించి ఇతరులు అనుకోవటమో నాకు అనవసరం. ఇప్పుడు నేనేమంటున్నానో నువ్వు అది వినో చాలు అంటున్నాడు ఆయన.
వినో చాలు అంటున్నాడు ఆయన.
వినో నా స్వరము వినో,
వినో నా స్వరము వినో, స్వరము వినో, వినో నా మాట వినో, నా మాట వినో, నా
వినో నా మాట వినో, నా మాట విని నా మాట చొప్పున నువ్వు కదులు, తర్వాత కార్యం నేను చూసుకుంటాను.
కార్యం నేను చూసుకుంటాను. నేను చూసుకుంటాను.
ఎండిపోయిన ఎముకలారా యెహోవా మీకు సెలవిస్తాడు, మీరు వినండి అంతే. ఎండిపోయిన ఎముకలారా యెహోవా మీకు సెలవిస్తాడు, మీరు వినండి అంతే.
ఎండిపోయిన ఎముకలారా యెహోవా మీకు సెలవిస్తాడు, మీరు వినండి అంతే.
అంటే ఇప్పుడు నేను ఎముకలకి చెప్తున్నాను, మీకు చెప్తున్నానా? ఇప్పుడు ఆ ఎముకలు ఎవరు? మీరే కాదు, నేను కూడా. స్తోత్రం. అవును, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఎండిపోయి ఉన్నాం. పాస్టర్లు కూడా, దైవజనులు కూడా. మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఎండిపోయిన ఎముకలు అంటే మేం కాదు నువ్వే అంటారా? ఏమో ఎక్కడ ఎండిపోయావు నాకేం తెలుసు, నీకు తెలుసు, నీ పర్సనల్. నేను ఎక్కడ ఎండిపోయాను నాకు తెలుసు, నా పర్సనల్. నువ్వు ఎక్కడ ఎండిపోయావు నీకు తెలుసు.